तुषारहार धवला, या शुभ्रवस्त्रान्विता, या वीणा वरदण्ड मण्डितक, या श्वेत पद्मासना, या शङ्ति वै सदा पूजिता, सा मां पातु सरस्वती भगवती निःशेष जाड्यापहा।
కనిపించే దేవుళ్ళు డాక్టర్ అమ్మలకి నమస్కారం. డాక్టర్ అయ్యలు, డాక్టర్ అయ్యలు. 2021 ఫిబ్రవరి 15వ తేదీన Telugu television founder president Shri Nagabala Suresh గారిని కలిసి, ఆ తర్వాత 4 నెలల పాటు నా వృత్తిని, కుటుంబ బాధ్యతలను కాదని అహోరాత్రులు శ్రమించి తేనెటీగలు కొన్ని లక్షల పూల నుండి సేకరించిన మకరందం వలె అనైక్యంగా చెట్టుకొకరు పుట్టుకొకరుగా ఉన్న టెలివిజన్ పరిశ్రమ సంగీత కళాకారులను ప్రత్యక్షంగా కలిసి వారందరికీ సంఘం యొక్క ఆవశ్యకతను తెలియజేసి అందరికీ ఒక్కతాటిపైకి తెచ్చి 2021 ఆగస్టు 11వ తేదీ నాడు తెలుగు టెలివిజన్ మ్యూజిషియన్స్ అసోసియేషన్ పేరుతో విజయవంతంగా సంఘాన్ని స్థాపించడమైనది. ఇందులో భాగమైన సుదర్శిని గారు, యాదాగౌడ్ గారు, మోహినిరాజ్ గారు, సాయి శ్రీకాంత్ గారు, నిహాల్ గారు, వేణు శ్రీరామ్ గారులకు నమస్సుమాంజలు మరియు వారికి ధన్యవాదాలు. అది అడ్హాక్ కమిటీగా ప్రయాణమై అనంతరం అనగా 27 నరేంద్ర రెడ్డి గారి సమక్షంలో టెలివిజన్ మ్యూజిషియన్స్ అసోసియేషన్ తొలి కార్యవర్గ ప్రమాణ స్వీకారాన్ని జరుపుకోవటం ఓ అద్భుతం. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ ప్రమాణానికి కట్టుబడి అది మొదలు 2 సంవత్సరాల కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఆ దిశలోనే ముందుగా 60 మంది మన సంఘ సభ్యులకు కేంద్ర ప్రభుత్వ ఈ శ్రమ్ కార్డులు ఇప్పించడంలో విజయ ప్రస్థానం మొదలైంది అనటంలో సందేహం లేదు. ఒకవైపు ఎక్కడెక్కడో ఉన్న మన టెలివిజన్ కుటుంబ సభ్యులను అసోసియేషన్ సభ్యులుగా చేస్తూ 2022 ఫిబ్రవరి 26వ తేదీన ఒక సుందరమైన కార్యాలయాన్ని పూర్తి స్థాయి సదుపాయాలతో ఏర్పరిచి ఫెడరేషన్ పెద్దలు శ్రీ నాని గారు, నిర్మాతల మండలి అధ్యక్షులు శ్రీ ఏ ప్రసాదరావు గారు, ఫెడరేషన్ ఫౌండర్ ప్రెసిడెంట్ శ్రీ నాగబాల సురేష్ గారులతో పాటు సినీ మ్యూజిషియన్స్ కార్యవర్గ పెద్దలు మరియు TV 24 crafts పిఎస్టీల సమక్షంలో ఘనంగా మ్యూజిషియన్స్ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగినది. ఈ సందర్భంగా ప్రొడ్యూసర్ కౌన్సిల్ అధ్యక్షులు కె ప్రసాదరావు గారు ఇచ్చిన ప్రోత్సాహం మరియు భరోసా మరవలేనిది. ఇక అక్కడి నుండి మా కార్యవర్గ సభ్యుల సమిష్టి కృషితో ముందుగా ఫెడరేషన్ నియమ నిబంధనలను అనుసరించి నాన్ కార్డ్ మెంబర్స్ మరియు నాన్ లోకల్ సభ్యులు కూడా విధిగా మా అసోసియేషన్ సభ్యులై ఉండాలన్న నిబంధనను ఖచ్చితంగా అమలు చేస్తూ స్థానికులకు మరియు చెన్నై సంగీత కళాకారులను సంఘం సభ్యులుగా చేర్చుకొని ప్రయాణం సాగిస్తూ వచ్చాం. అలాగే భాస్కర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో 2022 ఆగస్టు 26వ తేదీన పూర్తి స్థాయి వైద్య పరీక్షల శిబిరాన్ని మా అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసి సభ్యులందరికీ అన్ని రకాల వైద్య పరీక్షలు ఉచితంగా చేయించడం జరిగినది. అలాగే ఈ 2 సంవత్సరాల కాలంలో మా సంఘ సభ్యులైన ఎం సాయి కుమార్ గారికి, వారి సంగీత బృందానికి 11/9/2023న ఓ ప్రొడక్షన్ హౌస్ నుండి రావాల్సిన 3 లక్షల రూపాయల బకాయిలను, అలాగే సంగీత దర్శకులు డాక్టర్ జోషభట్ల గారికి ఇంకో ప్రొడక్షన్ నుండి రావాల్సిన 1 లక్ష రూపాయల బకాయిలను ఫెడరేషన్ వారి సహాయ సహకారాలతో తెప్పించి ఇవ్వడం జరిగినది. ఇందుకు గాను ప్రతి క్షణం, ప్రతి సెకండ్, ప్రతి కాల్కి రెస్పాండ్ అయ్యి మాకు దిశానిర్దేశం చేసిన ఫెడరేషన్ అధ్యక్షులు నాని గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అది చేసిన వాళ్ళకి తెలుస్తుంది, మోటివేట్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది. అరే నా that means affiliate అయిన నా ఫెడరేషన్లో నా సాటి సంఘం యొక్క కష్టాన్ని ఆయన అర్థం చేసుకున్న విధానం కాబట్టి వీరు మళ్ళీ ఇక్కడ చిన్న పాజ్ ఎందుకు మళ్ళీ అనే చోట చెప్తాను. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కాంప్రమైజ్ అవ్వరు వారు. ఇక ఈ యూనియన్ అయింది కదా, ఆ తర్వాత వారి ప్రజెంటేషన్ ఎలా ఉంటుందో తెలుస్తుంది. నాన్ కార్డ్ మెంబర్స్ యొక్క విలువలు, కార్డ్ యొక్క మెంబర్స్ యొక్క విలువలు చెప్తారు వారు. అలాగా అలా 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 మొదలైన మా అసోసియేషన్ను యూనియన్ చేయాలన్న ఆలోచన నా మదిలో మెదిలి తెలంగాణ ప్రభుత్వ
ముందుగా తెలుగు టెలివిజన్ మ్యూజిషియన్స్ అసోసియేషన్ నుంచి యూనియన్గా మార్చుకున్న కుద్దూసు గారికి, మీ అందరికీ అతి తక్కువ కాలంలో చాలా యూనియన్స్, అసోసియేషన్స్ ఫెడరేషన్లో కొన్ని 22 యూనియన్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలామంది మా అసోసియేషన్ యూనియన్గా మార్చుకుందాం మార్చుకుందాం అని చెప్పి 2 ఇయర్స్ నుంచి తిరుగుతూ ఉన్నారు, కానీ అవ్వట్లేదు. చాలా చక్కగా ఆయన కష్టపడి తిరిగి, ఇంత తొందరగా నేను కూడా అవుద్ది అనుకోలేదు, చాలా తొందరగా చేసుకుని ఈరోజు కొత్తగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న మీ సభ్యులందరికీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే నాకు ఒక చిన్న మీటింగ్ ఉంది, నేను ఇమీడియట్లీ వెళ్ళిపోవాలి, కంపల్సరీ రావాలి, ఒక్కసారి మాట్లాడేసి వెళ్ళాలని చెప్పి వచ్చాను. మేము కూడా కొత్తగా ఎన్నికయ్యాం ఫెడరేషన్లో. అందరం కూడా రెండోసారి యునానిమస్గా మళ్ళీ సేమ్ బాడీ ఎన్నికవటం జరిగింది. దాంట్లో మీ సభ్యురాలు మోహిని గారు కూడా ఉండటం చాలా సంతోషకరమైన విషయం. ఆవిడ కూడా ఆర్గనైజింగ్ సెక్రటరీగా యునానిమస్గా ఎన్నికవటం జరిగింది. అది మీ అందరికీ గర్వకారణం. ఎందుకంటే ఫెడరేషన్లో ఒక ఈసీ మెంబర్గా ఉన్నా కూడా మీ యూనియన్లో ప్రెసిడెంట్ పోస్ట్ ఉన్నంత ఇది. ఎందుకంటే అక్కడ అందరూ లీడర్స్ ఉంటారు, సభ్యులు ఉండరు, అందరూ లీడర్స్ ఉంటారు. కాబట్టి ఆవిడ కూడా చాలా బాధ్యతగా ఆ పోస్ట్ నిర్వర్తిస్తారని కోరుకుంటున్నాను. నాకు కుద్దూస్ గారు నివేదన సభ రోజున మేమందరం నివేదన సభ హడావిడిలో అంతా ఉండగా ఆ నివేదన సభ అయిపోయిన తర్వాత చాలా బాధపడ్డాడు. ఏంటి ఇంత వ్యవస్థ ఉంది టీవీలో, ఇంత వ్యవస్థలో మేము లేము అని చెప్పి నాకు బయట కనపడి చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇది అందరూ ఇలాగే చెప్తా ఉంటారులే మామూలే అనుకున్నాం. ఈవినింగ్ ఒక అనుకోకుండా ఒక ఆఫీసులో మేమిద్దరం కలిసాం. కలిస్తే అప్పుడు చెప్పాడు, ఇవన్నీ మామూలే కుద్దూస్ గారు చెప్తారు, రేపొద్దు నువ్వు కూడా మర్చిపోతావు, ఇవన్నీ ఎన్ని లేదు మేము ఎన్ని చూడలేదు అని చెప్పంటే 2 monthsలో నేను అసోసియేషన్ చేసి మీ దగ్గర రాకపోతే అడగండి అన్నాడు. ఆ మాట నిలబెట్టుకున్నారు. ఆ అసోసియేషన్ని యూనియన్ కూడా ఇంత తొందరగా చేసి ఇంత బలంగా రెడీ చేసినందుకు సూపర్. మిమ్మల్ని స్ఫూర్తిగా ఉన్న వాళ్ళు కూడా తీసుకోవాలని కోరుకుంటున్నా. రేపు ఫెడరేషన్ కొత్తగా ఎన్నికైన బాడీ ప్రమాణ స్వీకారం ప్రసాద్ ల్యాబ్లో ఉంది, ఎవరైనా రావచ్చు. కొంచెం ఆ పనిలో హడావిడిలో వేరే గెస్ట్ తోటి మీటింగ్ కోసం వెళ్ళడం కోసం ఇమీడియట్గా వెళ్ళాల్సి వస్తుంది. అందరూ క్షమించగలరు. Thank you very much.
Treasurer Mohini Raju గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ స్రవంతి రెడ్డి గారు, దీప్తిచారి గారు. Telugu television digital మ్యూజిషియన్స్ యూనియన్ కార్యవర్గంలో ఫలానా పదవికి ఎన్నికైన నేను, ఆ పదవి పేరు మీ పేరు, నా బాధ్యతల్ని ఎలాంటి రాగద్వేషాలకు తావు లేకుండా ప్రతి క్షణం కృషి చేస్తానని, సంస్థ నియమ నిబంధనలను అమలు చేస్తానని, అందుకు అనుగుణంగా నడుచుకుంటానని, సభ్యుల మధ్య సుహృద్భావ వాతావరణాన్ని పెంపొందిస్తానని, టెలివిజన్ పరిశ్రమ ప్రగతికి అనుక్షణం దోహదపడతానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you very much.
Musician ఫ్యామిలీకి అలాగే ఇక్కడ వచ్చిన పెద్దవారందరికీ కూడా పేరు పేరున నమస్కారం. కొంచెం ఓ 2-3 ఏళ్ల క్రితం కుద్దూస్ వచ్చి, అన్న నేను టెలివిజన్ కోసం ఒక యూనియన్ ఫామ్ చేద్దాం అనుకుంటున్నాను అంటే, I be the first person to support you అని చెప్పాను. ఎందుకంటే తెలుగులో టీవీల్లోని పర్టికులర్గా సినిమాలో వస్తున్న ట్రాక్స్ వచ్చి అసలు మన మ్యూజిషియన్స్ వర్క్ లేకుండా ఉంది. అలాంటి ఒక యూనియన్ వస్తే మ్యూజిషియన్స్ వర్క్ వస్తుంది. దానికోసం ఇలాంటి ఒక యూనియన్ అత్యవసరం అని చెప్పి ఆ రోజు నేను చెప్పడం, కుద్దూస్ తను ఎంత సీరియస్గా ఉన్నాడని ఈరోజు యూనియన్ ఫామ్ చేసి చూపించడం, ఈ రెండు నిజంగా చాలా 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 మన మ్యూజిషియన్స్ అందరం గర్వపడే విషయం. అయితే ఇక్కడి నుంచే అసలు ఛాలెంజ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఫెడరేషన్ సభ్యులు నాయకులు కూడా ఉన్నారు కాబట్టి నేను చెప్పాలనుకుంటున్నాను. సార్, ఒక మేకప్ మ్యాన్కి జాబ్ ఉంటుంది, అలాగే ఒక హెయిర్ డ్రెస్సర్కి జాబ్ ఉంటుంది, ఒక యాక్టర్కి జాబ్ ఉంటుంది, ఒక సెట్ వర్కర్కి జాబ్ ఉంటుంది టీవీలో. కానీ ఒక మ్యూజిషియన్కి జాబ్ లేదు ఈ టీవీలో. ఎందుకు అంటే మ్యూజిషియన్స్ ట్రాక్స్ అన్నీ కూడా సినిమాల్లోంచి లేపేసి అవి వాడుతున్నారు. అదే కనుక మ్యూజిషియన్స్కి రియల్గా వర్క్ ఉంటే మా వాళ్ళు ఎవ్వరు ఒక్క సెకండ్ కూడా, ఎందుకంటే మీరు ఎంత సపోర్ట్ చేస్తే మా అందరికీ అంత బలం, మా టీంకి అంత బలం. ఆ బలం చాలా అవసరం. ఎందుకంటే అన్ని 24 క్రాఫ్ట్స్ అందరికీ ఇది ఉన్నప్పుడు, అంటే వర్క్ చేసే అవకాశం ఉన్నప్పుడు ఒక మ్యూజిషియన్స్ మాత్రం ఏం పాపం చేశారు, వాళ్ళకు కూడా ఆ వర్క్ ఉండాలి. ఇంకోటి, టీవీలోని సినిమా స్టాండర్డ్ మ్యూజిక్ చేయరు అంటే సినిమాలో చేసే మ్యూజిషియన్సే వీళ్ళంతా కూడా ఇదే స్టాండర్డ్లో వీళ్ళు చేశారు కాబట్టి అవన్నీ వాడుతున్నారు అక్కడ టీవీలో. వీళ్ళ ఆ సినిమాలో చేసే మ్యూజిషియన్స్ ఎవరు కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళు కాదు, అంతా మనవాళ్లే. మనవాళ్ళు చేసిన మ్యూజికే అక్కడ వాడుతున్నారు కాబట్టి మనవాళ్లే తలుచుకుంటే అద్భుతమైన మ్యూజిక్ ఇవ్వగలరు టీవీ సీరియల్స్ కూడా. ఆ అవకాశం కూడా కల్పించి మా వాళ్ళందరికీ బిజీ చేయాలని ఆ ఒక్క అంబిషన్తోనే ఈ యూనియన్ ముందుకు నడవాలని ఎంతో అద్భుతంగా మా కుద్దూస్ ఆధ్వర్యంలో, మా బంటి ఆధ్వర్యంలో చాలా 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 అగ్రెసివ్గా వెళ్ళాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే అగ్రెసివ్ అని ఎందుకు అంటున్నానంటే చాలా సందర్భాల్లో పోరాడాల్సి వస్తుంది, అవసరమైతే నిరాహార దీక్ష చేయాల్సి వస్తుంది. వాటన్నిటికీ రెడీ అవ్వండి. యూనియన్ ఇలా చెప్పి ఇది చేయడం కాదు, ప్రమాణం చేయడం కాదు, దీనికోసం పోరాడాలి. పోరాటం కోసమే యూనియన్స్ పుడతాయి. ఈ పోరాటం ఈ యూనియన్తో స్టార్ట్ అవ్వాలి, మ్యూజిషియన్స్ అందరికీ వర్క్ ఇచ్చే స్థాయిలో. అందుకు నేను పర్టికులర్గా అందరికీ కూడా ఈ యొక్క మహాయజ్ఞంలో పార్టిసిపేట్ చేయాలని పిలుపునివ్వడం కోసం ఈరోజు వచ్చాను. All the best Quddus, you made it. ఫ్రాంక్గా అసోసియేషన్ నుంచి యూనియన్ రావడం అనేది అంత ఈజీ కాదు. తను ఫ్రాంక్గా తన వర్క్స్ అన్ని పక్కన పెట్టుకుని కేవలం దీనికోసమే పనిచేస్తూ ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు తనకి అభినందిస్తూ, టెలివిజన్ మ్యూజిక్ వల్ల మన మ్యూజిషియన్స్ అందరికీ చాలా వర్క్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best to the entire team. Good luck. God bless. మామూలుగా అకాడమిక్స్లో డాక్టరేట్ వచ్చింది. ఆనరరీ డాక్టరేట్స్ కన్నా అకాడమిక్స్ డాక్టరేట్ చాలా కష్టమైంది నా ఉద్దేశం. ఎందుకంటే తను మ్యూజిక్లో ఎంతో రీసెర్చ్ చేస్తే కానీ అది రాదు. ఒక మా ప్రౌడ్ మ్యూజిషియన్ తను. తనకు డాక్టరేట్ వచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తాం అందరి తరఫున. Good luck, God bless you.
నాకు కుద్దూస్ గారు నాకు సన్మానం చేస్తాను, డాక్టరేట్ చేసావు కదా అని చెప్పినప్పుడు నాకు యాక్చువల్ సన్మానం చేయించుకోవడం అంటే పెద్దగా ఇష్టం ఉండదు. బట్ మనం చాలా రోజుల నుంచి చూస్తున్నాం, కుద్దూస్ గారు ఫస్ట్ నుంచి కూడా పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఎలాగైనా సాధించాలి, ఒక హై స్టాండర్డ్లో నిలబెట్టాలి, ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా క్లియర్ చేసేటట్టు ఒక మంచి యూనియన్ స్థాపించాలని చెప్పేసి ఇంతవరకు తీసుకొచ్చారు. నిజంగా ఒకసారి మనందరూ గట్టిగా కుద్దూస్ అన్నకి క్లాప్స్ కొట్టాలి. ఇలా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. మన యూనియన్లో మన మ్యూజిషియన్స్ ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా ఆర్పీ గారు చెప్పినట్టు అందరికీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ అదేవిధంగా మనందరం కూడా మన మ్యూజిక్, మన చిన్నప్పటి నుంచి కూడా ఆర్పీ గారి మ్యూజిక్ వింటూ, నేను కూడా పెద్ద ఫ్యాన్ని ఆర్పీ సార్ మ్యూజిక్కి. సో ఇలాగా ఒక డాక్టరేట్ అయిన తర్వాత ఫస్ట్ టైం మన ఇండస్ట్రీ తరఫు నుంచి సన్మానం చేయటం, అది ఆర్పీ గారు చేయటం అండ్ కుద్దూస్ అన్న ఇన్స్పిరేషన్ తీసుకున్న మా అందరికీ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much sir, thank you so much.
నీకు నేను, నాకు నువ్వు, ఒకరికొకరం నువ్వు నేను, చరితలోనే నిలిచిపోయే ప్రేమికులమే నువ్వు నేను. నింగి నేల నీరు సాక్షిగా, కొండ కోన వాగు సాక్షిగా.
Thank you sir. Sorry అండి, నేను యాక్చువల్లీ మా కుద్దూస్ చెప్పే టైంకి ఇంకో ప్రోగ్రామ్ ఒప్పుకున్నాను. నేను ఆటిజం కిడ్స్ తోటి ఏదో ఒక మ్యూజికల్ ప్రోగ్రామ్ ఉంది, అది.